ఓడ ఏదండి సముద్రం లోపలికి వెళ్ళే కొద్దీ ఏ తుఫాన్లు ఏమీ ఎదుర్కోకుండా అలా వెళ్ళిపోతుందంటే దాని అర్థం ఏంటి? ఒడ్డు దగ్గర నుంచి అలా తిరిగి తిరిగి మళ్ళీ అక్కడికి వచ్చేస్తుందని అర్థం. దూర ప్రయాణాలు చేయట్లేదని అర్థం. ఆ ఒడ్డునే అలా తిరుగుతా, అయ్య బాబా ఎన్ని మార్కులు వచ్చాయి ఈ సంవత్సరం, ఎల్కేజీ A+, వచ్చే సంవత్సరం ఎల్కేజీ A+, 10 సంవత్సరాలు ఎల్కేజీ చేతనే A+ ఏంటి ఇంకా ఎక్కువ కూడా వచ్చేస్తాయి. చదవాలి కదా, ముందుకు వెళ్ళాలి కదా, యూకేజీకి వెళ్ళాలి, ఫస్ట్ క్లాస్కి వెళ్ళాలి, 10thకి వెళ్ళాలి. అప్పుడు ఏది ఏదకుండా సముద్రంలోకి వెళ్లకుండా ఈ ఒడ్డును కూర్చుని ఆహా ఎంత బాగా ఉంది, మా వాడు ఏం చదివేస్తున్నాడు, ఏం ఎరగదీసేస్తున్నాడు అని ఏంటా సంతోషం? ఎదుర్కోవాలి. విశ్వాస జీవితంలో కూడా ఏంటంటే నువ్వు లోపలికి వెళ్ళాలి, అపాయకరమైన పరిస్థితులను ఎదుర్కోవాలి. చుట్టుపక్కల వారు ఇది కాదు అది కాదు అన్నప్పుడు యేసుక్రీస్తు నీకు ఏం చేశాడో ఆయనలో ఎదిగేటప్పుడు ఆయన గురించినటువంటి నీ కంక్లూజన్స్ని నువ్వు పట్టుకుని ఉండగలవా? అప్పుడు యేసుక్రీస్తు మహిమను నువ్వు చూడగలవు. కళ్ళు తెరవబడ్డం అంటే, చూడడం అంటే, విశ్వాసములో ఎదగడం అంటే ఆయనే మనకు సర్వస్వం అనేది అక్కడి నుంచి వస్తుంది. మన తల్లిదండ్రుల యొక్క ఆనందం, మన ఇరుగు పొరుగు వారి యొక్క ఆనందం, మన యొక్క సమాజంలో ఉన్నటువంటి అధికారులు మన గురించి మా ఓడు ఎంత అని గర్వించడం అది కాదు మన ఎదుట ఉన్నటువంటి గొప్ప గొప్ప విషయాలు. అంటే మన చదువులు, మన ఉద్యోగాలు, మన సద్యోగాలు ఇవన్నీ దేనికంటే మా ఇంట్లో వాళ్ళు ఎంతో గర్వించాలి, మా వాళ్ళు ఎంతో సంతోషించాలి, దానికోసం కాదు. ఎందుకు? ప్రభు మహింపరచబడాలి. అది విశ్వాసపు యాత్ర. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 1, 2 వచనాలు నేను చదువుతున్నాను చూడండి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి, చూడండి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. సో లోకం నిన్ను ఎక్స్కమ్యూనికేట్ చేయొచ్చు, మీ ఇంట్లో వాళ్ళు నీకు బదులుగా బయటోడు కోటేయచ్చు, మీ ఏదంటే నీ చుట్టుపక్కల వారు, నీ స్నేహితులు అప్పటి వరకు నీకు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ నిన్ను విడిచిపెట్టవచ్చు. కానీ యేసు వైపు నువ్వు చూస్తున్నావా?